అయ్యా, చిత్తూరు జిల్లా పలమనేరు ఏపీఎస్ఆర్టీసీ కంట్రోల్లో గల చౌడేపల్లి బస్ స్టేషన్ పలమనేరు డిపోకి సంబంధించిందిగా అధికారులు తెలియజేసిన పలమనేరు డిపో మేనేజర్కి, అయ్యా, చౌడేపల్లి బస్టాండ్ నిరుపయోగంగా ఉందని లక్షలు ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించిన బస్టాండ్ని ఉపయోగంలోనికి తీసుకురావాలని తెలియజేసిన మా పని మేము చేసుకుంటామని, బస్టాండ్కి కనీసం పేరుని కూడా లేకున్నా బాత్రూంలు, ప్లాట్ఫారంలు మరియు బస్టాండ్ ఆవరణంలో గుంతలమయంతో, పశువుల పాకతో, ప్రైవేటు వాహనాలతో, రాజకీయ ప్రలోభాలతో, లంచాలకు అలవాటు పడి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్న అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే చౌడేపల్లి బస్ స్టేషన్ సమస్యని కూటమి ప్రభుత్వం చంద్రబాబు దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేసిన మీ వల్ల అయింది చేసుకోండి, మా వల్ల అయింది మేము చేసుకుంటామంటున్న పలమనేరు డిపో మేనేజర్.